మన రెండు తెలుగు రాష్ట్రాల్లో kalki సినిమా షో అయితే కంప్లీట్ అయింది. ఆల్మోస్ట్ మూడు గంటల రెండు నిమిషాల డ్యూరేషన్ ఉన్న ఈ సినిమాకి ఆడియన్స్ నుంచి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అయితే వచ్చింది. మన Nag Ashwin సైన్స్ ఫిక్షన్ మరియు మైథాలజీని సినిమాలో ఉన్న టైం లైన్ ని కూడా పర్ఫెక్ట్ గానే హ్యాండిల్ చేశాడు. సినిమా స్టార్ట్ అవడంతోనే పర్ఫెక్ట్ గా పే ఆఫ్ ఇస్తూ సినిమాలో ఉన్న వరల్డ్ బిల్డింగ్ ని, క్యారెక్టర్స్ ని ఫస్ట్ ట్వంటీ మినిట్స్ లోనే పర్ఫెక్ట్ గా ప్రజెంట్ చేశారు. మహాభారతం ఎపిసోడ్ తో స్టార్ట్ అయిన ఈ సినిమా క్లైమాక్స్ లో మళ్ళీ మహాభారతంతోనే ఎండ్ చేసి kalki సినిమాకి పర్ఫెక్ట్ పే ఆఫ్ అయితే ఇచ్చారు మన Nag Ashwin. అంతేకాకుండా సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా చాలా వరకు స్లో నేరేషన్ తో మన Prabhas కామెడీ టైమింగ్ తో ప్రీ ఇంటర్వెల్ వరకు సినిమా అయితే పర్వాలేదనిపిస్తుంది. అంతేకాకుండా అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ క్యారెక్టర్ ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి సినిమాలో ఉన్న మెయిన్ యాక్షన్ సీన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా ఇంటర్వెల్ లో ఉన్న ట్విస్ట్ కూడా ఆడియన్స్ ని బాగానే మెప్పించింది. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఆల్మోస్ట్ కామెడీ ఉండటంతో మెయిన్ యాక్షన్ సీన్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ సెకండ్ హాఫ్ లోనే ఉన్నాయి. క్లైమాక్స్ లో kalki రివీల్ కన్నా మన Prabhas ని సర్ప్రైజింగ్ క్యారెక్టర్ లో చూపించారు Nag Ashwin. అంతేకాకుండా kalki క్యారెక్టర్ లో కాకుండా మహాభారతంలో ఉన్న పవర్ఫుల్ కర్ణా రోల్ లో Prabhas ని చూపించి ఆడియన్స్ ని సర్ప్రైజ్ చేశారు. అయితే సినిమాలో kalki ఎవరనేది మాత్రం ఇప్పటి వరకు క్వశ్చన్ మార్క్ గానే వదిలేశారు సినిమా టీం. kalki సినిమాలో దీపిక మరియు అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్స్ తో కంపేర్ చేస్తే Prabhas క్యారెక్టర్ కి డైలాగ్స్ మరియు టైం డ్యూరేషన్ చాలా వరకు తక్కువే ఉన్నాయని చెప్పాలి. అయినా కానీ Prabhas ఎంట్రీ ఇచ్చిన ప్రతి సీన్ లో కూడా కామెడీ టైమింగ్ తో ఆడియన్స్ అయితే సర్ప్రైజ్ చేశారు. మన Santhosh narayanan బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయిందని చెప్పాలి. అంతేకాకుండా సినిమాలో రాజమౌళి మరియు విజయ్ దేవరకొండ, అనుదీప్ ఇంకా మృణాల్, రాంగోపాల్ వర్మ మరియు దుల్కర్ సల్మాన్ ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా సినిమాకి ఒక మెయిన్ హైలైట్ గా మారింది. మహాభారతం ఎపిసోడ్స్ లో మన విజయ్ దేవరకొండ పవర్ఫుల్ అర్జున రోల్ లో అయితే కనిపించారు. ఇంకా పర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే సినిమాలో ఉన్న main positive thing Prabhas performance, ఆ తర్వాత మన Nag Ashwin వరల్డ్ బిల్డింగ్, ఇంకా హాలీవుడ్ రేంజ్ విజువల్స్ తో పాటు మన Santhosh narayanan బ్యాక్గ్రౌండ్ స్కోర్, దీపిక మరియు అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్లు సినిమాకి మెయిన్ హైలైట్ అయ్యాయి. ఇంకా kalki సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.